హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ గుత్తి దొండకాయ. నువ్వులు, కరివేపాకు, పల్లీలు, పుదీనా, పచ్చిమిర్చి ఇవి వేయించి మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టేటప్పుడు ఉప్పు వేసుకోవాలి. దొండకాయలు ఈ విధంగా కడిగేసి కట్ చేసుకోవాలండి. కాట్లు పెట్టుకోవాలి, మొత్తం ఓపెన్ చేయకూడదు. మిక్సీ ఈ విధంగా పట్టుకోవాలండి. మీకు ఇష్టం ఉంటే చింతపండు కూడా వేసుకోవచ్చు.
గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు వేసుకోవాలి. ఆవాలు అయినాక బగారాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, పసుపు, అల్లం పేస్ట్ వేసి కలపాలి. కరివేపాకు, దొండకాయలు మనం కట్ చేసి పెట్టుకున్నవి ఇలా వేసి
ఒక 5 మినిట్స్ నూనెలో ఉడికించుకోవాలండి. దొండకాయలు మగ్గుతాయి నూనెలో. మూత పెట్టుకోవాలి. మధ్యలో ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా మనం మిక్సీ చేసుకున్న గ్రేవీ వేసి కలపాలండి. ఒక 5 మినిట్స్ మూత పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలండి. మూత పెట్టి పైన నీళ్ళు పోసుకోవాలండి, మాడకుండా ఉంటుంది. ఒక 5 మినిట్స్ తర్వాత నీళ్ళు పోయాలి. కూరలో పోసి కలపాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఈ విధంగా దొండకాయలు ఉడుకుతాయండి. గ్రేవీ చిక్కబడుతుంది. నూనె అలా పైకి తేలాలి ఉడికాక. దొండకాయ కూర రెడీ. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.